నమస్కారాలు. నా పేరు ఆర్జీ పవిత్ర. నేను దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి నేను భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐలో పనిచేసుకుంటూ ప్రజాసేవలు చేసుకుంటూ ప్రజలకి అంకితం అయిపోయాను. నేను ఇంతకుముందు జరిగిన ఎలక్షన్లో కూడా ప్రజల మధ్యలోకి రావాలి, పోటీ చేయాలని చెప్పేసి పార్టీ నుంచి అవకాశం వస్తుంది అని చెప్పేసి చాలా ఎదురు చూశాను. కాకపోతే అప్పుడు కూడా పొత్తు తీసుకుని బీఎస్పీకే వాళ్ళు టైఅప్ అవడం నుంచి అప్పుడు కూడా సాధ్యం కాలేకపోయింది. ఇప్పటికైనా మాకు అవకాశం వస్తుందని ఎదురు చూశాను. కాకపోతే సెంట్రల్లోనే నిర్ణయం తీసుకున్నారు, కాంగ్రెస్తో పొత్తు తీసుకున్నారు. మేము ఎప్పటికీ ఎంత సేవలు చేసినా కూడా ఇలాగే ఒకరి కింద పొత్తులాగా పోవాలే కానీ మేము డైరెక్ట్గా వచ్చేసి ప్రజలకి దూరి మేము సేవలు చేయాలనుకుంటే అవకాశాలు లేకపోవడం వల్ల నేను ఇప్పుడు తీసుకునే నిర్ణయము స్వతంత్రంగా నేను ప్రజల మధ్యలోకి వచ్చి స్వతంత్ర అభ్యర్థిగా మడకశిర నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ప్రజల కోసము అలాగే నియోజకవర్గం అభివృద్ధి కోసము పనిచేయాలని చెప్పేసి నా ఒక మంచి నిర్ణయంతో ప్రజల ముందుకు వస్తున్నాను. నియోజకవర్గం వైపు మాత్రము ఖచ్చితంగా ముప్పు చూపిలే. ఎందుకంటే వాళ్ళంతా లక్షల మొదలు పెట్టేసి ఈరోజు కోట్లలో పడగెత్తి వాళ్ళ స్వార్థానికి వాళ్ళు మాత్రమే బినామీల పేర్ల మీద ఈరోజు వాళ్ళు సంపాదించుకున్నారే కానీ ప్రజలు మంచి ఒక భవిష్యత్తులో ఉన్నారు. ప్రజల భవిష్యత్తు కానీ నియోజకవర్గం భవిష్యత్తు కానీ ఎవరే కానీ దృష్టిలో పెట్టుకోలేదు. ముఖ్యంగా చెప్పాలంటే మన మడకశిర నియోజకవర్గంలోనే నీటిది పరిస్థితి ఎలా ఉంది, నీటిది ప్రాబ్లం చాలా ఉంది. కాకపోతే ఎంతమంది ఎమ్మెల్యే వచ్చినా కూడా వాళ్ళకి నేనే స్వయంగా ఎన్నో అర్జీలు ఇచ్చినా కూడా ఇంతవరకు కూడా నీటి పరి శాశ్వత పరిష్కారం అనేది ఇప్పటి వరకు చూపించిండే నాదులు కూడా లేరు. ఇంకా ప్రజల కోసము ఎలక్షన్లో మేము నిలబడుతున్నాము, మీ ముందుకు వస్తున్నాము, మీకు అది చేస్తాం ఇది చేస్తా ఉన్నామని ఆశలు చూపిస్తున్నారే కానీ మీరు చేసినది కూడా ఇంతవరకు అభ్యర్థులు చేసుకున్నది కూడా ఏమీ లేదు. ఇది ఎవరిని అడిగినా ఖచ్చితంగా అది కంటికి కనిపించినట్ల అందరికీ కనిపిస్తుంది. మహిళల ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా మహిళలకు కూడా ఎటువంటి పరిస్థితిలో కూడా సౌకర్యాలు లేవు. అలాగే మన నియోజకవర్గంలో ఒక్క పరిశ్రమ కూడా లేదు. పరిశ్రమ లేకపోవడం వల్ల బెంగళూరు ఇతర ప్రాంతాలకి వెళ్ళి ఇక్కడ నుంచి అక్కడ దూర ప్రాంతాలకి చిన్న పిల్లలను కూడా వదిలేసి అక్కడ పోయి పని చేసుకుని బతికే అటువంటి పరిస్థితిలో ఉన్నారు ప్రజలు. ముఖ్యంగా మన మన నియోజకవర్గంలోనే పరిశ్రమలు తీసుకొని వస్తే ఇక్కడున్న ప్రజలు దాదాపుగా కర్ణాటక ప్రాంతంలో కావచ్చు, ఇంకోటి చెన్నై వరకు వెళ్ళి పనులు చేసుకుంటూ అక్కడే ప్రాణాలు పోగొట్టుకుని ఉండే దుస్థితులు కూడా ఎన్నో చరిత్రలు కూడా ఉన్నాయి. అలాంటి పరిస్థితులు మా ప్రజలకి, మన నియోజకవర్గం ప్రజలకి రాకూడదు అని నేను మనస్ఫూర్తిగా కోరుకొని ప్రజల కోసం అడిగేస్తున్నాను. ప్రజల కోరి ప్రజల మేలు కోరే నేను ఈరోజు ప్రజల ముందరికి వస్తా ఉన్నది తప్పితే ఇంతకు మునుపు ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు మన నియోజకవర్గంలో పెద్ద పెద్ద ప్రజాప్రతినిధులు ముందు ప్రజాసేవ చేయడంలో ఎప్పటికే కానీ వెనకడికి వేయలేదు. అనాథ శరణాలయం కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు కావచ్చు, అన్నదానం సేవా కార్యక్రమాలు కానీ, అనాథ శవాలకి అంత్య క్రియ సంస్కారం కానీ ప్రతి ఒక్కరి దాంట్లో నేను ముందుండి ప్రజల గుండెల్లో ఉన్నాను అనేది అయితే వాస్తవానికి ప్రజలకి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నన్ను మీ బిడ్డగా ఒక మడకశిర నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలోకి జరిపిస్తుంది అనే ఒక సంకల్పంతో మీరందరూ కూడా నన్ను మంచి మనసుతో ఆశీర్వదించి నాకు కూడా ఒక అవకాశాన్ని ఇస్తారు అని చెప్పేసి ఆశతో మీ ముందుకు వస్తున్నాను. నన్ను మీ మీరందరూ ఆశ ఆశీర్వదించి మీ యొక్క మంచి మనసుతో నన్ను కూడా ఒక అవకాశం ఇచ్చి చూడండి. మడకశిర నియోజకవర్గాన్ని ఖచ్చితంగా నేను అభివృద్ధి పథంలో జరిపిస్తాను. ఇంతకు మునుపు వైఎస్ఆర్సీపీ వచ్చింది, కాకపోతే మడకశిర నియోజకవర్గం అయితే నీ అభివృద్ధి వల్ల ఒక ఒత్తిడి కూడా లేకుండా నేను నా స్వయం నిర్ణయంతోనే ఈ రోజు నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను ప్రజల కోసమే ప్రజల కోసము నేను ఈరోజు ఖచ్చితంగా వస్తూ ఉన్నాను. నేను ప్రజాసేవ చేయాలని ముఖ్య ముఖ్య ఉద్దేశమే నాది ప్రజాసేవ. కానీ ఇందులో ఎటువంటి వేరే ఉద్దేశాలు కూడా లేవు, కోట్లలో సంపాదించుకోవాలనే ఉద్దేశం కూడా లేదు.
లాభాపేక్ష.
లాభాపేక్షలు నేను అసలు నేను ఎప్పటికే కానీ నేను ఆశించలేదు. ఎందుకంటే ఇంతవరకు కూడా నేను ప్రజాసేవలో ఎవరితే కానీ ఒక్క రూపాయి కూడా ఆశించుకోకుండా నేను మనస్ఫూర్తిగా సేవలు అందించాను. రేపటి భవిష్యత్తులో కూడా నాకు అవకాశం ఇస్తే నేను ఎటువంటి లాభాలు ఆశించుకోకుండా, ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించకుండా ప్రజల కోసమే, ప్రజల సొమ్ము ప్రజల కోసమే పెడతాను. ఖచ్చితంగా ప్రజల్ని ఒక మంచి అభివృద్ధి పథంలో మడకశిర నియోజకవర్గం ఏ స్థాయిలో ఉంది అనే దాన్ని నేను తీసుకువచ్చి చూపించడానికి రోజు డబ్బుండే వాడు అభ్యర్థుల్ని మనము ఎంచుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన డబ్బులకి రెండింతలో వాళ్ళు గుంజుకోవడానికి చూస్తారే కానీ డబ్బులు పెట్టిన వాళ్ళు ఎప్పటికే కానీ డబ్బులు తీసుకొని మనం ఓటు అమ్ముకుంటే రేపటి భవిష్యత్తులో మేము వాళ్ళనే మనకి ఇది చేసి పెట్టండి, ఇది మీరు చేయాల్సిన పని అని చెప్పేసి మేము క్వశ్చన్ చేసేదానికి కూడా ఏ ఒక్క ప్రజలకు కూడా నిజంగానే అవకాశం ఉండదు. ఎందుకంటే ఓటు అమ్ముకొని ఉంటాము కాబట్టి. దయచేసి ఓటును అమ్ముకోవడానికి కానీ సరైన వ్యక్తిని చూసి ఈ మనిషి అయితే ప్రజాసేవ చేసేదానికి కరెక్ట్గా సూటబుల్ పర్సన్ అనే వాళ్ళకి చూసి మీరు ముందుకు తీసుకువస్తారని చెప్పేసి, అలాగే మీరు నేను చేసినటువంటి సేవలు గుర్తించి నన్ను కూడా మీలో ఒకదానిగా గుర్తించి మా ప్రజ మన మడకశిర నియోజకవర్గము ఇంప్రూవ్మెంట్ కోసము నన్ను మీ మంచి మనసుతో మీ మీ ఓట్లన్నీ వేసి ఖచ్చితంగా నన్ను కూడా ఒక అవకాశం ఇచ్చి గెలిపిస్తారని చెప్పేసి ఇది ఇందు మూలంగా నేను కోరుకుంటున్నాను. నేనైతే స్వతంత్ర అభ్యర్థిగా ఎటువంటి అభ్యర్థులుగా మేము తెచ్చుకోవాలని చెప్పేసి మీరు కూడా రెడీగా సిద్ధంగా ఉంటారని చెప్పేసి అనుకుంటూ, అలాగే ఈరోజు యు యువత జాబు అవి ఇవి అని చెప్పేసి ఆ జాబ్ ఈ జాబ్ అన్నారు, జాబ్ క్యాలెండర్ అన్నారు. కానీ ఇంతవరకు జాబు లేక ఎంతోమంది వేరే ప్రాంతాలకి కూలిపోతూ ఉన్నారు. అవన్నీ కాకుండా మన నియోజకవర్గంలో పరిశ్రమలు తీసుకొని వస్తాము. పరిశ్రమలు తీసుకొని వచ్చి మన నియోజకవర్గంలో ఉండే ప్రజలు మన దగ్గర ఉండేటట్లు మనం చూసుకుందాము. మీరు నాకు అవకాశం ఇస్తారని ఆశిస్తూనే మీ మిమ్మల్ని మీ ప్రజ నేను మడకశిర నియోజకవర్గం ప్రజల్ని నా అన్నదమ్ములు అనుకొని, నా అక్క చెల్లెలు, మా అమ్మలు అనుకొని నేను ముందడుగు వేస్తున్నాను. ఒక మీ ఒక అభిమానము ఖచ్చితంగా నేను అందరికీ అభిమానిని అని అనుకుంటున్నా. అందరి గుండెలో నేను ఉన్నానని భావిస్తూ నన్ను అభిమానిస్తారని చెప్పేసి మంచి ఉద్దేశంతో నేను మీ ముందుకు వస్తున్నాను. మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించి నాకు ఒక అవకాశం ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ ముగిస్తున్నాను.